Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బీట్రూట్ ఫ్రై. ఈ బీట్రూట్ ఫ్రై చూడటానికి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కలర్ఫుల్గానే కాదు, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, క్యారెట్ బీట్రూట్ తీసుకోండి బ్లడ్ పడుతుంది అని. కానీ పచ్చిగా తీసుకోమని అంటారు. పచ్చిగా తీసుకోవాలంటే మనలో చాలామంది ఇష్టపడరు. మరి అలాంటప్పుడు ఇలా బీట్రూట్ని ఇలా ఫ్రై కింద చేసుకుని తింటే చాలా బాగుంటుంది. తినలేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేపించుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగానే అని అనుకోవద్దు. ఒక స్పూన్ వేసుకుంటే సగం అన్నం తినేయచ్చు. అలాగే 2 స్పూన్లు వేసుకుంటే అన్నం మొత్తం తినేయచ్చు. అంత టేస్టీగా అంత చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మరి ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. ఒక బీట్రూట్ పెద్ద సైజు, ఒక ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, ఇంకా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. బీట్రూట్ని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, పోపు దినుసుల్ని, కరివేపాకుని వేసి వేపించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేసి వేపించుకుంటున్నాం కదా. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకుని వేపించుకోవాలి. బీట్రూట్ని ముక్కల కింద కాకుండా ఇలా కొబ్బరి కూర ఏది ఉంటుంది కదా, దాంతో ఇలా సన్నని పీసెస్ లాగా తురుముకోవాలి. ఇలా తురమడం వల్ల బీట్రూట్ తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూను సాల్ట్ని వేసి వేపించుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ బీట్రూట్ ముక్కలు గిన్నెకి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా వేసుకుని దగ్గరికంటా వేపించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మరికొంచెం సాల్టు, ఒక స్పూను కారం వేసి మొత్తం వేపించుకోవాలి. చూడండి, దగ్గర కంట ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోతే చూడండి, మొత్తం పచ్చిదనం అంతా పోతుంది. ఇది మొత్తం సాల్ట్ కారం మొత్తం కలిసేటట్టు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది మనం ముందే ఒక అర స్పూన్ వేసుకున్నాను కదా, అందుకనే ఇప్పుడు మరి ఆపేసుకున్నా. మరి కారం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, అలానే తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి.